ఓం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. కృష్ణం వందే జగద్గురు. యోగాభిమానులకు, యోగ సాధకులకు, యోగం అంటే ఆసనాలు చేయటము, ప్రాణాయామ చేయటము, ఇవి ఆరోగ్యం కోసమైతే శారీరక ఆరోగ్యం కోసం అది. అయితే మానసిక ఆరోగ్యం ఆరోగ్యం అనేది కూడా మనకు అతి ముఖ్యమైన విషయం అని ఎవరు మర్చిపోకూడదు. మనసు ఆరోగ్యంగా లేకపోతే శరీరం కూడా ఆరోగ్యంగా ఉండదు. శరీరం ఆరోగ్యంగా ఉండాలి, శరీరం సమర్థవంతంగా పనిచేయాలి, శరీరాన్ని మనం అన్ని విధాల ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా ఉంచుకోవాలి. ఇది ఈ సంఘంలో ఉండి అతి కష్టమైన పని అని అనేక మంది అనుకుంటూ ఉంటారు. కొన్ని పరిస్థితులు అనుకూలించినప్పుడు ఇలాంటివి అలానే అనిపిస్తూ ఉంటాయి. ఇది మనసు యొక్క ప్రభావం. మనసుని మనం ఎలా ఉంచుకోవాలనుకుంటే మన బుద్ధిని ఉపయోగించుకుంటే మనసు అలా మనకు ఉపయోగపడుతుంది. బుద్ధిని మనం వినియోగించుకోకుండా ఉంటే మనసు దాని ఇష్టానుసారం వెళ్ళిపోయి మనం దుఃఖసాగరంలో ముంచేసి కష్టాలు బాధలన్నీ మనకు పెద్ద కొండలా నెత్తిన పెట్టినట్టు కనబడతాయి. ఒక బరువు ఏదో పెద్ద నెత్తిన బరువు ఉన్నట్లు, అనేక సమస్యల్లో కూరుకుపోయినట్లు, ఇక మనకు దిక్కే తోచదు. ఏం చెయ్యాలి, ఏం ఏం తినాలి, ఏం పట్టాలి అనేది కూడా ఆలోచనలు ఉండవు. ఆరోగ్యం ఒక పక్క, మరోవైపు మనకు ముఖ్యంగా ఆర్థిక పరిస్థితులు. అనేక మంది ఆర్థిక పరిస్థితుల వల్ల కొంతమంది మానసికంగా బాధపడుతూ ఉంటే, కొంతమంది వ్యామోహపరంగా బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. అనవసరమైన వ్యామోహాలు పెంచుకోవటం. స్త్రీ పురుషులు ఇద్దరు కూడా యవ్వనంలో ఉన్నట్టు బాగా ఆలోచిస్తే ఎవరో ఒక స్త్రీని చూడడం లేదా ఎవరో ఒకరు పురుషుని చూడడం, వారి మీద ఏదో ప్రేమ పెంచుకోవాలనుకోవడం. ప్రేమ పెంచుకోవడం అనుకునేది అది వ్యామోహమా ప్రేమ అని అర్థం కాదు. లేకపోతే ఇంకొకటి ఏమిటంటే, ముఖ్యంగా మీరు అందరూ ఆలోచించాల్సింది, ఒక స్త్రీ ఆశించావు, ఆ స్త్రీ నీకు అందుబాటులో లేదు, ఆమె కాదంటుంది. అలాంటప్పుడు దేశంలో ఆడవాళ్ళకి కొదవ, ఆడబిడ్డలకు కొదవ. తల్లిదండ్రులు చెప్పినట్లు విని తల్లిదండ్రులు చెప్పినట్లు విని తల్లిదండ్రుల యొక్క ఆశయాలు నిలబెట్టాలి. కానీ ఈ ఆడవాళ్ళ కోసం అనేక మంది పిచ్చోళ్ళు అయిపోవడం, మగాళ్ళ కోసం కొంతమంది ఆడవాళ్ళు పిచ్చోళ్ళు అయిపోవడం, లేదు ఎవరికి కుటుంబ సభ్యులకి ఇష్టం లేకుండా మన ఇష్టానుసారం వెళ్ళిపోయి ఆ తర్వాత ఆత్మహత్యలు ఇంకా ఏదో చేసుకోవడం, ఇవన్నీ సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం.
ఇవన్నీ పోవాలంటే జ్ఞానం కావాలి. అందుకని ప్రతిరోజు మనం జ్ఞానం గురించి తెలుసుకుంటూ ఉండాలి. జ్ఞానం అంటే ఏమి, ఎలా బతకాలి, ఎలా బతకూడదు, ఎలా బతకాలో తెలిస్తే ఎలా బతకూడదో మనం వదిలిపెట్టేస్తాం. అది ఈ ముఖ్యమైన విషయాలు యోగం ద్వారా చెప్పడం అనేది యోగంలో ఉన్నటువంటి ఒక జ్ఞానం. ఇది ఒక మానసిక జ్ఞానం. అంటే మన మనస్సుని మనం ఎలా మార్చుకోవాలి, ఎలా మరల్చాలి, ఎలా దాన్ని దారిలో పెట్టాలి, ఎలా దారిని ఈ యొక్క సమాజంలో అందరూ బతికే విధంగా మనం కూడా అలా బతకాలి. సమాజం ఒక రకంగా ఉంటే ధర్మానుసారం పోతుంటే మనం ధర్మానికి వ్యతిరేకంగా ఎందుకు వెళ్ళాలి? ఇలాంటి ఆలోచనలు మనం చేసుకుంటూ ఉంటే, మనల్ని మనం చదువుకుంటూ ఉంటే మనం ఎటువైపు వెళ్తున్నామో మనకు అర్థమవుతుంది. కనుక ఎటువైపు వెళ్తున్నాము అనేది ముఖ్యం. ఎందుకు వెళ్తున్నాము అనేది అసలు ఎవరికి అర్థం కాని విషయం. దుఃఖం వైపు వెళ్తున్నామా, బాధ వైపు వెళ్తున్నామా, సంతోషం వైపు వెళ్తున్నామా? ఏమనుకుంటాం మనం? జీవితాన్ని ఆనందంగా హాయిగా గడపాలి, ఇది ప్రశాంతంగా గడపాలి, అందరితో మంచిగా ఉండాలి. అలా అన్నప్పుడు ఎలాంటి పనులు చేస్తే మనం అందరికీ మంచిగా ఉంటాం. ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. ఈ కాలం అంటే కాలం మీద నెట్టేస్తున్నారు అందరూ. మారేది మనుషులు, నెట్టేసేది కాలం మీద. ఏమన్నా అంటే కలికాలం అంటారు. కలికాలం ఏమీ లేదు, కలికాలం లేదు, చలికాలం లేదు. చలికాలం, ఎండాకాలం, వానాకాలం మనకు వస్తూనే పోతూనే ఉంటాయి. వాటిలో మార్పు లేదు. మారుతుందా? మనుషులే మారిపోతున్నారు. ఎందుకంటే మనుషుల్లో కాలుష్యం పెరిగిపోయింది. ఒక మనసును అడిగారు ఒకరు, అయ్యా ఏం నువ్వు ఎందుకు ఇలా మారిపోతున్నావు, అనేక వ్యామోహాల వైపు వెళ్తున్నావు, ఇక నీకు భగవంతుడు కనబడలేదా, తల్లిదండ్రులు కనబడలేదా, లేకపోతే అనేక మంది సమాజంలో ఉండేటువంటి ఒక కట్టుబాట్లు తెలియదా అని అడిగితే, నన్నేం చేయమంటావు, అన్నీ కలుషితం అయిపోయినాయి, అందుకే నేను కూడా కలుషితం అయిపోతున్నాను అని మనసు అందంట. అంటే అందరూ చెడిపోతున్నారు, నేను మాత్రం ఎందుకు బాగుండాలి, నేను కూడా చెడిపోతాను. ఎవరో చెడిపోయారు, ఎవరో బాధపడుతున్నారు, వాళ్ళు చూసి నేర్చుకోవాల్సింది పోయి అలా మనం బాధపడకూడదు, అలా మనం మారకూడదు అనుకోవాల్సింది పోయి నేను అలా మారిపోతాను, వాళ్ళు అలాగే చేస్తున్నారు, నేను కూడా అలాగే చేస్తానంటే గొర్రె దాటు అంటారు దీన్ని. అంటే ఒక గొర్రె ఎటు పోతే ముందు గొర్రె అన్ని గొర్రెలు వెనకాలే పోతుంటాయి. మరి వాటికి భగవంతుడి బుద్ధి లేదు, మనకు బుద్ధి ఇచ్చాడు. మరి ఈ బుద్ధిని ఉపయోగించుకోకపోతే ఎట్లా? కనుక అందరూ కూడా అందరినీ నమస్కరించి అర్థించేది ఏమిటంటే, మనం ధర్మం వైపు వెళ్తున్నామా, అధర్మం వైపు వెళ్తున్నామా, సత్య మార్గంలో ప్రయాణిస్తున్నామా, అసత్య మార్గంలో ప్రయాణిస్తున్నామా, ఈ రెండే కావాల్సింది. సత్య మార్గంలో ప్రయాణిస్తే మనకు ఆనందం, సంతోషం, మనశ్శాంతి, మానసిక సమస్యలు అనేవి రానే రావు.
ధర్మాన్ని ఆచరిస్తే ఏ ధర్మం, ఏ వయసులో ఏ ధర్మాన్ని ఆచరించాలో ఆ ధర్మాన్ని ఎవరితో ఎలాంటి ధర్మం ప్రవర్తించాలో అలా మనం ప్రవర్తించుకుంటూ పోతే అంతకు మించిన ఆనందం ఇంకొకటి ఎక్కడ ఉండదు. కనుక మనం అడుగులు వేసేటప్పుడు ముఖ్యంగా యువతి యువకులు యువకులకే ఈ విషయం, ఎందుకంటే వయసు అయిపోయినాక అన్నీ అనుభవించేసినాక ప్రతి ఒక్కరు నీతులు చెప్తారు అని అనుకుంటారు. వయసు అయిపోయింది నీతులు చెప్పుకుంటూ కూర్చుంటారు, మేము వయసులో ఏం అనుభవించకూడదు. అనుభవించండి, అనుభవించాలని ఎవ్వరు చెప్పలేదు. ఏ వయసులో ఆనందం ఆ వయసులో అనుభవించాలి. అయితే అది సంఘం కట్టుబాట్లు, సమాజం హద్దులు, మన న్యాయ ధర్మశాస్త్రాలు అనుసరించి ఏ ఏ విధంగా మనకు పద్ధతులు ఆచరించాలి, మన ధర్మం ఏ విధంగా ఆచరించబడుతుంది కొన్ని వేల ఏండ్లుగా, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఆ దారిలో పోకుండా మనం దానికి వ్యతిరేక దారిలో పోతే ఏమవుతుంది? కష్టాలు, దుఃఖాలు, బాధలు, మానసిక అనారోగ్యాలు, దానివల్ల శారీరక ఆరోగ్యాలు, ఇక దానికి వైద్యం చేయడానికి డబ్బులు ఉండకపోతే అదొక సమస్య. ఉండినా కూడా సమస్యే. ఉండినా ఏ వైద్యశాలలో పోవాలి, ఏ వైద్యశాల బాగా గొప్పగా చూస్తారు, ఎంత ఎక్కువ డబ్బు పెడితే అంత గొప్ప వైద్యశాలలు కనబడుతూ ఉంటాయి మన కంటికి. ఇది ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది కూడా ఒక సందిగ్ధమే. డబ్బు ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యం చెడిపోతే ఏ వైద్యశాల అన్నింటినీ వెతుకుతూ ఉంటారు. ఏ వైద్యశాలైనా ఒకే మందే ఇస్తారు కదా అంటే కాదు కాదు, దాంట్లో డాక్టర్లు ఉంటారు, వైద్యులు ఉంటారు, వైద్య నిపుణులు ఉంటారు. ఆ నిపుణుల దగ్గరికి వెళ్తేనే బాగా జరుగుతుంది, లేకపోతే జరగదు. ఇదంతా కూడా ఒక వేలం వెర్రి, వేలం వెర్రి అంటారు. వేలం వెర్రి అంటే మీ ఒక ఏదో ఒకప్పుడు ఒక వాళ్ళు కొందరు అక్కడ బాగా చూసి ఉంటారు, దానికి ఒక మంచి పేరు వచ్చేసింది, ఇంకా దాన్ని పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళకేమవుతుంది? Supply and demand. ఎప్పుడైతే అటువైపు వస్తుంటారో అన్న అనేక మంది అక్కడ చేరడం, దాంట్లో తర్వాత ఏమవుతుంది, మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అనే సామెత కిందకు వస్తుంది. కనుక మనం రోగాల బారిపడి బాధపడే కంటే రోగాలు రాకుండా నిరోధించుకోవడం మంచిదా, రోగాల బారిన పడిపోయి అనారోగ్యం తెచ్చుకోవడం మంచిదా? ఇలాంటివన్నీ గ్రహించాలి మనం. ఇవన్నీ జ్ఞానమే చెప్తుంది, ఇంకెవరు చెప్పరు. తల్లిదండ్రులు చెప్తారు, గురువులు చెప్తారు. ఆ తర్వాత జ్ఞానవంతమైన వివేకానంద స్వామి పుస్తకాలు చెప్తాయి. స్వామి పుస్తకాలు చదవండి, ప్రతి ఒక్కరూ మానసిక సమస్య లేకుండా బయటపడతారు. కనుక అందరి ఈ ఒక చిన్న విన్నపాన్ని గ్రహించి ధర్మాన్ని ఆచరించాలి. ధర్మం రక్ష ధర్మం రక్షతి రక్షిత.